నమస్కారం అండి. పోషణ్ ట్రాకర్లో టిహెచ్ఆర్ తీసుకునే లబ్ధిదారులందరికీ ఒక్కసారి Face Capture and eKYC పూర్తి చేసి టిహెచ్ఆర్ ఎన్ని రోజులకి ఇచ్చామనేది నమోదు చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మంత్ నుండి face matching and mobile authentication ద్వారా టిహెచ్ఆర్ ఎన్ని రోజులకి ఇచ్చామనేది చూపించాల్సి ఉంటుంది. ముందుగా Face Capture and eKYC ఎలా చేయాలి, ఎవరికి చేయాలనేది చూద్దామండి. ఇక్కడ ముఖ్యంగా రెండు విషయాలు గమనించాలండి. ఒకటి ఏంటంటే 7 to 3 years పిల్లలకు మొదట రిజిస్ట్రేషన్ చేసినప్పుడు తల్లి, తండ్రి, గార్డియన్ వీరిలో ఎవరి ఆధార్తో నమోదు చేశామో వారి Face Capture and eKYC చేయాలని చెప్పుకున్నాము. రెండవది, ఒకవేళ పిల్లలకే ఆధార్ ఉండి వారి ఆధార్తోనే రిజిస్ట్రేషన్ చేస్తే వారి తల్లి, తండ్రి, గార్డియన్ ఎవరిదైనా ఆధార్తో Face Capture and eKYC చేయాల్సి ఉన్నదని చెప్పారండి. అంటే పిల్లల ఆధార్తోనే ఇంతకుముందు నమోదు చేసినా కూడా తల్లి కానీ తండ్రి కానీ గార్డియన్ ఆధార్తో Face Capture eKYC compulsory చేయాలని చెప్తున్నారండి. ఇంకా అందరికీ ఉండే డౌట్ ఏంటంటే, ఒకసారి Face Capture చేసిన తర్వాత ప్రతి నెల వారే టీహెచ్ఆర్ తీసుకోవడానికి రావాలా, ప్రతి నెల వారు అందుబాటులో ఉండకపోవచ్చు, వారి ఇంట్లో వేరే వాళ్ళు వస్తే ఎలా అనే సందేహం ఉండవచ్చండి. ప్రస్తుతానికి ఒకరికే ఆప్షన్ ఇచ్చారు. Face Capture ఎవరికి చేస్తామో వారే వచ్చి తీసుకోవాలి. తర్వాత నెక్స్ట్ వర్షన్లలో అప్డేట్ చేస్తామని చెప్పారు. ఎవరు వచ్చినా వారు Face Capture తీసుకొని వారికి కూడా ఇవ్వవచ్చు, కానీ ఈ ఆప్షన్ తర్వాత ఇస్తానన్నారు. ఓకేనండి. ఇప్పుడు టిహెచ్ఆర్ ఇచ్చేవారికి మనం Face Capture and eKYC ఎలా చేయాలనేది చూద్దామండి. పేరు పక్కన ఉన్న టిహెచ్ఆర్ మీద టచ్ చేయాలి. తర్వాత ఈ విధంగా చూపిస్తుంది. Beneficiary's parent or guardian photo is not captured and eKYC pending అని చూపిస్తుందండి. మనము ప్రొసీడ్ మీద టచ్ చేయాలి. తర్వాత ఈ విధంగా చూపిస్తుందండి. పైన గమనించినట్లయితే please capture photo and do eKYC of following person అని చూపిస్తుంది. అంటే కింద చూపిస్తున్న వారి పేరండి, అక్కడ ఏం పేరు అయితే చూపిస్తుందో వారి Face Capture చేయమని చెప్తున్నారు. కింద ప్రొసీడ్ అని ఉందండి, ప్రొసీడ్ మీద టచ్ చేయాలి. తర్వాత యాక్సెప్ట్ అండ్ ప్రొసీడ్ దాని మీద టచ్ చేయాలండి. తర్వాత Face Capture చేసేటప్పుడు ముఖం మీద అటు ఇటు నీడపడకుండా చూసుకోవాలని చెప్తున్నారండి. కింద క్యాప్చర్ ఫేస్ అని ఉన్నదండి, దాని మీద టచ్ చేయాలి. ఇక్కడ మరొక విషయం చెప్తానండి. కొందరు మొబైల్స్లో రికార్డ్ వీడియో అని ఉంటుంది. ఎందుకు అంటే 2GB 3GB మొబైల్స్లో మాత్రమే అలా చూపిస్తుంది. రికార్డ్ వీడియో దాని మీద టచ్ చేస్తే పర్మిషన్ అడుగుతుందండి. ఎలో చేసి తర్వాత క్రింద చూపిస్తున్న కెమెరా బటన్ మీద టచ్ చేయాలి. తర్వాత బెనిఫిషరీ ఫేస్ని 5-10 సెకండ్లు కెమెరా ముందు చూపిస్తే Face Capture చేసుకుంటుంది. తర్వాత కింద సేవ్ అని ఉంటుంది, సేవ్ మీద టచ్ చేయాలి. నాకు ఇక్కడ క్యాప్చర్ ఫేస్ అని ఉంది కదండి, దాని మీద టచ్ చేస్తున్నాను.
తర్వాత కెమెరా ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఆ బెనిఫిషరీ ఫేస్ కరెక్ట్గా ఈ సర్కిల్లో ఉండే విధంగా చూసుకోవాలి. Face Capture ఒకవేళ కాలేదనుకోండి, వారి కనురెప్పలు మూసి తెరమని చెప్పాలి, కనురెప్పలు ఆడించాలి. అలా చేస్తే Face Capture తప్పకుండా అవుతుంది. చూసారా, ఈ విధంగా Face Capture తీసుకుంటుంది. ప్రాసెసింగ్ ఇమేజ్ ప్లీజ్ వెయిట్ అంటుంది. Face Capture అయిపోయిన తర్వాత కింద సేవ్ అని ఉందండి, సేవ్ మీద టచ్ చేయాలి. Beneficiaries parents or guardian photo saved successful అని వచ్చేసిందండి. ఓకే, తర్వాత eKYC చేయమని చెప్తున్నారు. ఓకే, దాని మీద టచ్ చేయాలి. ఇక్కడ కన్ఫర్మ్ అండ్ ప్రొసీడ్ అని ఉందండి, దాని మీద టచ్ చేయాలి. తర్వాత పై బాక్స్లో ఆధార్ నెంబర్ వేసుకొని కింద క్యాప్చా కనబడుతుంది కదండి, దాన్ని ఈ పక్క బాక్స్లో వేసుకోవాలి. తర్వాత కింద నెక్స్ట్ అని ఉంటుంది, నెక్స్ట్ మీద టచ్ చేయాలి. ఈ ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబర్కి ఓటీపీ వెళ్తుందండి. ఆ ఓటీపీని అడిగి ఎంట్రీ చేసుకొని కింద కంటిన్యూ అని ఉంది కదా, కంటిన్యూ మీద టచ్ చేయాలి. తర్వాత ఈ విధంగా చూపిస్తుందండి. కింద ఎల్లో అని ఉంది కదా, ఎల్లో మీద టచ్ చేయాలి. eKYC request successfully submitted అని ఉందండి. ఓకే, తర్వాత కింద ప్రొసీడ్ అని ఉంది, ప్రొసీడ్ మీద టచ్ చేయాలి. తర్వాత ఎన్ని రోజులకు ఫీడింగ్ ఇచ్చామనేది ఇక్కడ మనం చూపించాలండి. ఆ తర్వాత కింద ప్రొసీడ్ అని ఉంటుంది, ప్రొసీడ్ మీద టచ్ చేయాలి. ఆ తర్వాత మొబైల్ అథెంటికేషన్ అడుగుతుందండి. ఇక్కడ ఒకటి గమనించాలండి, కింద ఒక మొబైల్ నెంబర్ ఉంటుంది. ఈ నెంబర్ ఏంటంటే నమోదు చేసుకునేటప్పుడు ఒక మొబైల్ నెంబర్ పెట్టుంటాం కదండి, ఆ నెంబర్ అండి ఇది. దీనికి కూడా ఒక ఓటీపీ వస్తుంది. అయితే మనకి కింద రెండు ఆప్షన్లు ఉన్నాయండి, స్కిప్ ఉంది, రిక్వెస్ట్ ఓటీపీ అని ఉంది. రిక్వెస్ట్ ఓటీపీ అని ఉంది కాబట్టి దాని మీద టచ్ చేయాలి. తర్వాత ఆ మొబైల్కి వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంట్రీ చేసుకొని కింద వెరిఫై అని ఉందండి, వెరిఫై మీద టచ్ చేయాలి. తర్వాత ఈ విధంగా THR distributed successful అని వచ్చిందండి. డీటెయిల్స్ సక్సెస్ఫుల్లీ అప్డేటెడ్ అని వచ్చిందండి. ఓకే, ఇప్పుడు ఈ పేరు కింద గమనించండి, 25 ఫీడింగ్ డేస్ సక్సెస్ఫుల్గా అక్కడ చూపిస్తుందండి. పక్కన THR కూడా హైడ్ అయిపోయింది, ఎందుకంటే ఎంట్రీ చేసాం కదా. ఓకే, ఈ విధంగా ఫస్ట్ టైం ఒకసారి THR ఇచ్చే వారందరికీ కూడా Face Capture and eKYC పూర్తి చేయాలండి. ఒకవేళ Face Capture చేయకుండా స్కిప్ చేసి వితౌట్ అథెంటికేషన్తో ఆల్రెడీ ఈ నెలలో ఫీడింగ్ డేస్ మీరు చూపించున్నారు అనుకోండి, Face Capture ఈ నెలలో మళ్ళీ చేయడానికి వీలు పడదు. కాబట్టి వచ్చే నెలలో తప్పనిసరిగా Face Capture తోటి THR feeding days entry చేయగలరు. ఓకే, సరే, ఈ నెల Face Capture and eKYC చేసాం. మరి వచ్చే నెల నుంచి ఎలా ఉంటుంది అంటే చూద్దామండి. THR మీద టచ్ చేస్తాము. డైరెక్ట్గా ఫీడింగ్ డేస్ చూపించి కింద ఫేస్ అథెంటికేషన్ పక్కన చుక్కబెట్టి కింద ప్రొసీడ్ మీద టచ్ చేస్తాము. తర్వాత కెమెరా ఆన్ అవుతుంది. బెనిఫిషరీ ఫేస్ని కెమెరా ముందు ఒకసారి చూపించాలండి, అప్పుడు వెరిఫై చేసుకుంటుంది. తర్వాత గ్రీన్ కలర్లో ఫేస్ వెరిఫైడ్ అని చూపిస్తుంది.
ఆ తర్వాత మొబైల్ అథెంటికేషన్, రిజిస్టర్ చేసుకున్నప్పుడు ఏ నెంబర్ అయితే ఇచ్చారో ఆ నెంబర్ అక్కడ చూపిస్తుందండి. కింద స్కిప్ మరియు రిక్వెస్ట్ ఓటీపీ రెండు ఉంటాయండి. మొబైల్ నెంబర్ అందుబాటులో లేకపోతే స్కిప్ చేయవచ్చు, లేదా మొబైల్ నెంబర్ అందుబాటులో ఉంటే కనుక రిక్వెస్ట్ ఓటీపీ టచ్ చేస్తే ఓటీపీ వస్తుంది. అది సబ్మిట్ చేస్తే సక్సెస్ఫుల్లీ టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ సేవ్డ్ అని చూపిస్తుంది. అంతటితో సమాప్తం. ఈ విధంగా face capture and eKYC పూర్తి చేసుకోవాలండి. 1 2 స్టార్ట్ చేస్తే ఎలా త్వరగా పూర్తి చేసుకోవాలనేది మనకి అర్థమవుతాయండి, ఈజీగానే అయిపోతాయండి. ఓకే, ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నవారు అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని కూడా టచ్ చేయండి. ఎందుకంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.